హాయ్ ఫ్రెండ్స్, అత్తయ్య కానాకట్టలు తెచ్చారు ఫిష్. అవి ఎలా చేశారో చూద్దామా. కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, ఒక 2 ఉల్లిపాయలు, వెల్లుల్లి, కొంచెం అల్లం, ఒక టమాటీ, ఇవి వేసుకొని మనం గ్రైండ్ చేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం.
ఫిష్ అత్తయ్య ఇది?
కానాగడతలమ్మా, ఇవి కానాగడతలు అంటారు. వీటిలోను ఉప్పు, కారం, ఉప్పు, సాల్ట్, పసుపు, కారం
సాల్టేనా? బాగా కలుపుకోవాలా?
కావాలి. ఇక ఉల్లిపాయ పచ్చిమిర్చి వేస్తున్నాను. ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు ముక్కలు అన్నమాట.
ఆహా.
కరివేపాకు. ఇవి కొద్దిగా వేగాలి.
ఓకే, ఇవి బాగా వేగాల?
బాగా కొంచెం
అయిపోయినట్టుంది అత్తయ్య.
వేగింది. ఇదేమో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, టమాటా మొత్తం ఇవద్దాము. ఈ చేపల్లో కారం వేసాను కదా, కారం ఉప్పును కొంచెం మసాలా కారం వేస్తున్నాను ఇందులో.
కొంచెం ముద్దలు వేసుకుంటున్నారా?
ముద్దలో మసాలా కారం వేస్తున్నాను, సరిపోద్దమ్మా.
సరిపోద్దా?
పులుసు కదా, ఇదిగో పైకి తేలుతుంది, ఆయిల్ పైకి విడుస్తుంది కదా ఉల్లిపాయ ముద్ద వేగినప్పుడు. ఇప్పుడు చేపలు వేసుకోవాలి.
అయితే
గరిటతో అయితే విడిపోయినట్టు అయిపోతాయి. అయింది కదా. ఇప్పుడు చేప చింతపండు పులుసు ఉందా, చింతపండు పులుసు మనం వేసుకోవాలి.
ఇప్పుడు పులుసు వేసేస్తారా?
కొత్తిమీర వేసుకోవాలి. 10 నిమిషాలు.
అయిపోయింది అత్తయ్య.
ఇగో అయిపోయింది. కొత్త కొత్త ఉడుకుతుంది కదా.
ఓకే, ముక్కలు ఉడిపోయా?
ముక్కలు ఉడికిపోయి పులుసు కూడా మరిగింది. కొందరైతే ఇంకా దగ్గరగా పెట్టుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది.
ఓకే ఓకే. ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది చూడండి. అత్తయ్య చేశారు ఇది. రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.